హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ మన టాపిక్ వచ్చి గోల్డెన్ అబ్బా. గోల్డ్ రేట్లు బాగా తగ్గిపోతున్నాయి. ఏందబ్బా ఇంత తగ్గిపోతున్నాయా? ఈ మధ్య ఏమో సుక్కలు చూపించాయి ఆకాశాన్ని అంటాయి. ఇప్పుడు అసలు గోల్డ్ రేట్లు ఎందుకు తగ్గిపోతున్నాయి, అసలు తగ్గుతాయా? ఊరికే అటు చూపించి ఒక రోజు రెండు రోజులకి అటు ఇటు ఫ్లక్చువేట్ అయ్యి మళ్ళీ పెరిగిపోతాయని అందరం ఆలోచిస్తున్నాం కదా. కొంచెం క్లారిటీ ఇస్తూ గోల్డ్ రేట్లు తగ్గాయి కదా, మనము చేతిలో డబ్బు ఉండే వాళ్ళు ఎలాగో కొనేస్తూ ఉన్నారనమాట. లేకపోయినా కొనుక్కోవాలంటే ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయ్యామంటే మనం కూడా గోల్డ్ కొనుక్కోవచ్చు. ఎట్ట బంగారు రేటు తగ్గింది కదా, సో వాటిని వివరిస్తా. అసలు గోల్డ్ రేట్ ఎందుకు తగ్గుతూ ఉంది అన్నది రీజన్ ఇప్పుడైతే కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, నా నాలెడ్జ్ నాకు తెలిసినంత మేరకు. ఒకటి వచ్చి డాలర్ వాల్యూ, అంటే డాలర్ రేట్ పెరిగిందంటే గోల్డ్ రేట్ తగ్గుద్ది. రెండు వచ్చి ఉక్రెయిన్ దాడులు ఆగే, అంటే యుద్ధాలు జరగటం మానే అనమాట. ఇప్పుడు గోల్డ్ ఒకవేళ యుద్ధాలు అంటూ జరుగుతూ ఉంటే వాళ్ళ మూలనిధి అయినటువంటి బంగారాన్ని ఎత్తుపోయి ప్లెడ్జ్ పెట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ఆ యొక్క ఆయుధాలు కానీ లేదంటే వాళ్ళ ఫుడ్ కానీ ఇట్లాంటివి తీసుకొచ్చుకుంటారనమాట. ఇప్పుడు ఆ అవసరం లేదు కాబట్టి గోల్డ్ నిల్వలు ఎక్కడివక్కడ ఉండిపోయి ఉన్నాయి.
మన నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినటువంటి బడ్జెట్ ప్లాన్ అన్నమాట.
కూడా ఎక్కువ స్టాక్ చేసి పెట్టుకున్నటువంటి ఇంకా బయట తీసుకురావటం జరుగుతుంది కాబట్టి గోల్డ్ రేట్లు ఇప్పుడు తగ్గిన దానికన్నా ఇంకా తగ్గుతాయి. Around ten to fifteen days దాకా మనకి తగ్గే ఆస్కారం ఉంది అని అయితే చూసాయిగా అన్నారు. నేను విన్నా, నాకు అర్థమైనంత వరకు తెలిసింది ఇదనమాట. సో కానీ ఇప్పుడు కానీ బాగా తగ్గాయి. అరౌండ్ ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చి ఆరు వేల నాలుగు వందలు ఉంది. యాక్చువల్గా రోజు రోజుకు ఒక తొంభై తొంభై ఐదు రూపాయలు అటు తగ్గుతూ వస్తుంది అనమాట. ట్వంటీ ఫోర్ కే కూడా ఆరు వేల ఏడు వందలు ఆరు వేల తొమ్మిది వందల మధ్యలో ఉందన్నమాట. ఇంకా రేటు తగ్గేదానికి ఆస్కారం ఉంది. దాదాపు ఆరు వేలు ఆరు వేల రెండు వందల మధ్యలో కూడా గోల్డ్ వస్తుంది. సో మనకి డబ్బులు ఉంది, ఇంకా శ్రావణ మాసం వస్తూ ఉంది. శ్రావణ మాసం అంటే ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, వరలక్ష్మి వ్రతాలు ఇట్లాంటివన్నీ వస్తాయి కాబట్టి మనం ఆల్రెడీ ప్లాన్ చేసుకో ఉంటాం మనం కొనుక్కోవాలని. ఇప్పుడు ఎలాగో తగ్గింది కదా, ఉండేవాళ్ళు నిరభ్యంతరంగా వెళ్ళి బంగారం కొనేసుకుందాం. నెక్స్ట్ వచ్చి మన చేతిలో డబ్బులు లేదు, కొంటే బాగుండు, ఇప్పుడు రాలేదు డబ్బులు, ఓ నెల తర్వాత వస్తుందో, ఓ ఇరవై రోజుల తర్వాత వస్తుందో, లేదా ఏదో చీటీ బాడున్నాను చేతికి ఇప్పుడు డబ్బులు రాలేదు, ఇప్పుడేమో తగ్గింది అంటున్నారు, మళ్ళీ పెరిగిపోతుందో ఎట్నో అని ఆలోచించే వాళ్ళకి ఈ టిప్స్ అయితే పనికొస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డబ్బులు ఇప్పుడు లేదు ఇంకా రాదు అనే వాళ్ళు మాత్రం ఇట్లాంటి ప్రయత్నాలు అస్సలు చేయకండి అబ్బా. లేదు ఖచ్చితంగా డబ్బు వస్తుంది అనుకునే వాళ్ళకి నెంబర్ వన్ అనమాట. అంటే మా ఊర్లో మేము చేసేటువంటి ఇదేంటి అంటే మాకు గోల్డ్ కావాలా అనేసి నన్ను అనుకున్నాం అనుకో, అడ్వాన్స్గా బుక్ చేసి పెట్టుకుంటాం అనమాట. ఓ ట్వంటీ డేస్కో థర్టీ డేస్కో వస్తుంది అనుకున్నాం అనుకోండి, అడ్వాన్స్ టోకెన్ అమౌంట్ ఐదు వేలు పదివేలు ఇచ్చేసి మనకు నచ్చిన అమౌంట్ని ఈ రోజు డేట్కి మనం బుక్ చేసి పెట్టేసుకుంటాం. అది ఈజీ మెథడ్ అంటాను నేను. ఎందుకంటే మనకి బంగారం అయితే అవసరము, ఓ ట్వంటీ డేస్ తర్వాత నెల తర్వాతను మనకి రేటు పెరిగిపోయింది అనుకోండి, సో అప్పుడు అంత డబ్బులు కట్టి మనం అప్పుడు కొనుక్కోవాలా, అప్పుడు డబ్బులు వచ్చినప్పుడు మనం లాస్ అవ్వకుండా ఇట్లాంటి చిన్న ట్రిక్ వాడాము అంటే జస్ట్ అడ్వాన్స్ బుక్ చేసుకొని అడ్వాన్స్ కట్టి తీసుకోవడం అనమాట. కొన్ని షాపుల్లో పరిచయం ఉండేటువంటి షాపుల్లో ఇప్పుడు రేటు పెరిగినా కూడా కొన్ని షాపుల్లో వచ్చి నెల నెల ఒక రెండు నెలలు మూడు నెలలకి ఇస్తాలాగిచ్చి తీసుకుంటారనమాట. సో ఇప్పుడు ఎలా గోల్డ్ రేట్ తగ్గింది కదా, ఆ వెసులుబాటు ఉండేవాళ్ళు కూడా కొంచెం అమౌంట్ కట్టేసి గోల్డ్ని తీసుకోవడం అనమాట. మాకు ఇప్పుడు గోల్డ్ ఇప్పుడు అవసరం లేదు, మళ్ళీ కావాలా, వాళ్ళు అంత డబ్బులు ఇవ్వరేమో అప్పు అనుకునే వాళ్ళు టోకెన్ అమౌంట్ కట్టి వస్తువు తీసుకొని దాన్ని తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టేసి వచ్చిన డబ్బులు వాళ్ళకి కట్టేసి రిమైనింగ్ బ్యాలెన్స్ని కొంచెం కొంచెం కట్టేసి ఆ ప్లెడ్జ్ పెట్టిన దాన్ని కూడా విడిపించుకోగలిగే స్తోమత ఉంటే అలా ప్లాన్ చేసుకుని కూడా గోల్డ్ కొనుక్కోవచ్చు అనమాట. నెంబర్ త్రీ, మీరు ఎంప్లాయీస్, మీకు క్రెడిట్ కార్డు ఉంది, ఒక ఇరవై ముప్పై లేదా నలభై రోజుల లోపల మీకు డబ్బులు వస్తుంది. సో అప్పుడు గోల్డ్ రేట్ ఏమన్నా పెరిగిపోతుందేమో అనుకుంటే మాత్రం క్రెడిట్ కార్డ్ మీద కూడా గోల్డ్ కొనుక్కోవచ్చు. కాకపోతే క్రెడిట్ కార్డులో కొంటే ట్యాక్స్ పడతా ఉంది, త్రీ పర్సెంట్ ట్యాక్స్ అయితే కట్ చేస్తున్నారు. అది చూసుకొని అట్లాంటివి లేని పక్షంలో మాత్రం క్రెడిట్ కార్డ్ మీద డిజి అంటే ఫిజికల్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఈవెన్ డిజిటల్ గోల్డ్లో కొన్ని ఆఫర్స్ రన్ అవుతూ ఉంటాయన్నమాట. వన్ గ్రామ్ నుంచి ట్వంటీ గ్రామ్స్ వరకు కాయిన్స్ ఈవెన్ క్రెడిట్ కార్డ్ మీద కొనేటివి ఇప్పుడు కాస్ట్ తగ్గిన దానికన్నా ఇంకా తక్కువకే అమ్ముతూ ఉంటారు. అది డిజిటల్ గోల్డ్ కావచ్చు, లేదంటే ఆన్లైన్లో గోల్డ్ కొనాలన్నా కూడా అది జినాయినా కాదా, ఎంత మాత్రము మనకి నమ్మదగింది అని తెలుసుకొని క్రెడిట్ కార్డ్తో కూడా కొనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం ఆల్రెడీ ఏదైనా చిట్టు వేసుంటాము. సో ఆ చిట్టు డబ్బులు వస్తుంది. ఆ టైంలో ఏం చేస్తామంటే మనము గోల్డ్ షాప్ వాళ్ళతో మాట్లాడుకునేసి ఆ చిట్టు డబ్బు వచ్చేంత వరకు బుక్ చేసుకొని చిట్టి డబ్బుతో తీసుకోవడము, లేదా చిట్టి ఇచ్చే వాళ్ళ దగ్గర నుంచి తొందరగా తీసుకొని చిట్టి డబ్బులతో తీసుకోవడం అనమాట. నెక్స్ట్ మా కొంతమంది వచ్చి గోల్డ్, మా కజిన్ కానీ ఒక అమ్మాయి ఏం చేస్తుందంటే వాళ్ళు ఎంప్లాయీస్ నెల నెల ఈఎంఐ లెక్కన పోతుంది, చాలా తక్కువ ఇంట్రెస్ట్కి వాళ్ళకైతే లోన్స్ ఇస్తారనమాట. అది personal loans around six percent seven point five percent లోపలే వాళ్ళ కుటుంబం లేకుండా ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళకి పర్సనల్ లోన్స్ ఇస్తారు. సో ఒక్కసారిగా అమౌంట్ తీసుకొని ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ అటు తీసుకొని ఒకసారిగా గోల్డ్ కొనేస్తారు. నెల నెల ఈఎంఐ వాళ్ళ శాలరీలో నుంచి కట్ అయిపోతుంది, చాలా తక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఎవరన్నా ప్లాన్ చేసుకొని వాళ్ళకి ఏదైనా ఫంక్షన్ ఉందో అకేషన్ ఉందో, లేదు గోల్డ్ లేదు గోల్డ్ కొనుక్కోవాలా ఇంకా రేటు పెరిగిపోతుంది అని ప్లాన్ చేసేవాళ్ళు వాళ్ళకి వెసులుబాటు ఉంది అంటే ఇట్లాంటి ఛాన్సెస్ ఉంది, నెల నెల శాలరీస్ కట్ అవుతాయంటే మాత్రమే వాళ్ళు ఇలా పర్సనల్ లోన్లో తీసుకొని గోల్డ్ని కొనిపెట్టుకోవచ్చు. ఎందుకంటే అదొక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గాను కనిపిస్తుంది. నెక్స్ట్ వాళ్ళకి అవసరమైనటువంటి గోల్డ్ బాగా పెరుగునింది కదా, గోల్డ్ ఇంకా పెరగచ్చు, లేదా ఇదే విధంగాను మెయింటైన్ కావచ్చు, లేదా వన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ అటు అటు ఇటుగా ఉండొచ్చు, లేదు ఒక్క రొంతు పెరిగిన ఒక యాభై ఉందో ఒక పదహైదు ఇరవై రోజుల లోపల పెరగచ్చు, చెప్పలేం. కాబట్టి ఇప్పుడు తగ్గింది, ఇంకొక వారం రోజుల దాకా వెయిట్ చేసినా తగ్గచ్చు అనుకుంటే ప్లాన్ చేసుకొని వెసులుబాటు ఉండేవాళ్ళు పర్సనల్ లోన్ పెట్టుకొని కూడా గోల్డ్ని కొనుక్కోవడం the best option అంటాను. సో మా కజిన్ ఒక అమ్మాయి అలా చేస్తుంది కాబట్టి అది యూజ్ అవుతుంది, ఒక్క ఎంప్లాయీస్కి మాత్రమే యూజ్ అవుతుందండి. చిన్న చితక పనులు చేసుకుంటా మనము అంతంత డబ్బులు తిరిగి కట్టలేము అనుకోండి, అప్పు చేసేసి ముప్పు తిప్పలు పడ్డం కన్నా దాని జోలికి పోవడం పోకపోవడం బెస్ట్ అంటాను. సో అట్ట కాదు, ఇప్పుడైతే గోల్డ్ రేట్ తగ్గింది కదా, ఇప్పుడు నేను కొనేంత స్తోమత నా దగ్గర లేదు, నేను మళ్ళీ నెల నెల కట్టే అంతంత డబ్బులు కట్టి ఇడిపించుకునే పరిస్థితి లేదు నాకు, మరి నేను ఎలా కొనుక్కోవాలా అని ఆలోచించేటువంటి మన మహిళలు, హౌస్ వైఫ్స్ కానీ ఎవరు కానీ, మనకి నెల నెల యాడ్ ఆన్ గోల్డ్ అనేది ఇప్పుడు ఉందన్నమాట. అంటే ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది గోల్డ్ రేట్ ఎంతైనా, మనం ఎంత డబ్బులు పెట్టి స్కీమ్ కట్టుకుంటామో అంత డబ్బులకి మన గోల్డ్ అయితే క్రెడిట్ అవుతుందన్నమాట. ఒక థౌజండ్ రూపీస్ ఉంటే ఒక స్కీమ్ స్టార్ట్ చేసుకోండి అబ్బా. సో ఈ ఇయర్ ఈ జూలై మంత్లో స్టార్ట్ చేసామంటే నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికంతా మనం గోల్డ్ తీసేసుకోవచ్చు. సో మనకి ఒక వెయ్యి రూపాయలు ఉంది మన చేతిలో, లేదా ఒక రెండు వేలు ఉంది, పదిహేను వందలే ఉంది, గోల్డ్ కొని పెట్టుకోవడం కాదు, నేను నెల నెల ఎంత మిగిలి పెట్టుకోగలుగుతాను, ఒక పదిహేను వందలు వెయ్యి రూపాయలు అంటే నిరభ్యంతరంగా ఒక గోల్డ్ చిట్ అయితే వేసేసుకోండి. ఈరోజు రేట్ తగ్గుంది కదా, సో మనం ఈరోజు గోల్డ్ చిట్ వేసుకున్నాము అంటే మనకి ఎంత క్రెడిట్ అవుతుందో గోల్డ్ ఆ యొక్క తక్కువ కాస్త మన అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది అనమాట. అదొక టిప్ అంటాను. సో ఈ విధంగా ఎవరెవరికి అంటే ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరెవరికి ఏ విధమైన వెసులుబాటు ఉందో దాన్ని ఆలోచించండి. అంటే ఒక్కసారి అప్పు చేయడం చాలా ఈజీ కానీ తీర్చడం చాలా చాలా కష్టం అనమాట. ఇళ్ళలో చాలా రకాల డిస్టర్బెన్సెస్ వస్తాయి. సో మనకి ఇది ఫ్లెక్సిబుల్, అంటే మనము కట్టగలుగుతాం, తిరిగి తీర్చేసుకోగలుగుతాం. ఇప్పుడు ప్రజెంట్ మాత్రమే మన చేతిలో డబ్బులు లేదు, గోల్డ్ రేట్ అయితే తగ్గిపోయింది, ఇంకా తగ్గుద్దో లేదో అని టెన్షన్ పడేవాళ్ళు ఖచ్చితంగా వన్ వీక్ లోపల ఇంకా తగ్గచ్చని అంటా ఉన్నారు, లేదా ఇదే రేట్ అయినా మెయింటైన్ అవ్వచ్చు అనమాట. ప్లాన్ చేసుకొని మంచి రోజు చూసుకొని మనం శ్రావణ మాసం లక్ష్మీదేవికి, వరలక్ష్మీదేవికి welcome చెప్తూ ఇదో ఒక గోల్డ్ మనకి వీలైతే ఒక గ్రాము అర గ్రామైనా కొనుక్కుందాం, తగ్గింది కదా ఎట్టా కాస్ట్. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూటిలైజ్ అవుతుందని అనుకుంటున్నాను. కాకపోతే మనం కొనే ముందు మనకి ఇది సంపాదించి పెట్టదండి, అంటే దీంట్లో జస్ట్ కొని మూలధనంగా పక్కన పెట్టుకుంటాం కానీ దీని నుంచి ఏ విధమైన ఇంట్రెస్ట్ మనకు రాదనమాట. సో మనకి వెసులుబాటు ఉంది, అన్ని రకాల సేవింగ్స్తో పాటు ఇది కూడా కొనిపెట్టుకోవాలా, లేదా పెళ్ళు శుభకార్యాలు లాంటి వాటికి కావాలా, పెట్టుబడులుగా కావాలనే వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా అప్పు చేసైనా గోల్డ్ కొనడానికి ప్రయత్నించండి. లేదు అంటే ఇంకొంచెం వెయిట్ చేద్దామండి, ఏమైపోద్ది, చేతిలో డబ్బులు ఉన్నప్పుడే కొనుక్కుందాము అంతే కదా. ఇచ్చిన ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.